Hi friends, welcome to R R channel. శ్రావణ మాసం మొదటి శనివారం అండి. నేను సప్త శనివారాల వ్రతం ఆచరిస్తున్నాను. నేను ఏ విధంగా చేసుకుంటున్నానో మీకు చూపిస్తానండి. తెల్లవారుజామున నిద్ర లేచి బయట ఇల్లు వాకిలంతా కడుక్కొని ముగ్గు పెట్టుకోవాలండి. పూజకు కావాల్సిన వస్తువులన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. ముందు కింద ఎక్కడైతే మనము ఈ వ్రతాన్ని ఆచరించదలుచుకున్నామో అక్కడ పసుపు పసుపుతో బాగా అలికేసి పిండితో దీపం పిండితో ముగ్గు పెట్టాలండి. తర్వాత పసుపు కుంకుమలు అలంకరించి పీట వేసి పీట పైన కొత్త వస్త్రం కానీ ఉతికిన వస్త్రం కానీ ఏదైనా సరే కొత్త వస్త్రం వేసి దానిపైన కొంచెం బియ్యం పోసి వెంకటేశ్వర స్వామి లక్ష్మీ సమేతంగా ఉండేదైతే పెట్టాలండి. పెట్టిన తర్వాత గణపతిని కూడా పెట్టుకోవాలి. మీ దగ్గర ఏమన్నా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. దీపపు కొందులు పెట్టుకోవాలి. మనము ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వ్రతానికి పిండి దీపాలు వెలిగించాలండి. పిండి సిద్ధం చేసుకోవాలి. మన కోరిక అయితే ఏది ఉందో ఆ కోరికను చెప్పుకుంటూ స్వామివారికి ముడుపు కట్టుకోవాలి. కట్టుకోవచ్చు, లేదంటే లేదండి. నేనైతే ముడుపు సిద్ధం చేసుకుంటున్నాను. మీకు తోచినంత మీరు ఏ విధంగా అనుకొని ముడుపు కట్టాలో ఆ విధంగా ముడుపు కట్టి పెట్టుకోండి. మీ సంకల్పం ఏదైతే ఉంది స్వామివారికి చెప్తూ ఆ ముడుపుని చూపిస్తూ ముడుపుని కట్టి కోరిక తీరిన తర్వాత తిరుమలకు వచ్చి మేము ముడుపు చెల్లించుకుంటామని మొక్కోవాలండి. మెయిన్ ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. సమర్పించిన తర్వాత ఇప్పుడు పిండి దీపాలను రెడీ చేసుకున్నానండి. పిండి దీపాలు ఎలా రెడీ, తడి బియ్య పిండి కొట్టుకొని దాంట్లో కొంచెం బెల్లము పాలు వేసుకొని దీపాలకు సరిపోయేటట్టు క్వాంటిటీ తీసుకొని ఏడు దీపాలు కానీ రెండు దీపాలు కానీ వెలిగించుకోవచ్చండి. నేను ఏడు దీపాలు వెలిగిస్తున్నాను. ఏడు దీపాల్లో ఏడు ఒత్తులు సమర్పించి వెలిగించాలి. శని భగవానునికి ఎంతో ఇష్టమైన కాబట్టి నువ్వుల నూనెతో వెలిగిస్తే మంచిది. ఆవు నూనె వేయవచ్చు, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించవచ్చు. ఏకహారతితో వెలిగించాలండి దీపాలన్నీ. నేను అన్నీ ఏకహారతితో వెలిగిస్తున్నాను చూడండి. స్వామివారికి నైవేద్యంగా నువ్వులు ఉండలు, పానకం, వడపప్పు, చలిమిడి, మీకు ఇష్టమైతే ఏదన్నా పదార్థాలు చేసి పెట్టుకోవచ్చండి. కంపల్సరీ పెట్టాల్సిందైతే ఇవే అండి. మీరు ఏడు రకాలు చేసి పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. లేదంటే ఏడో శనివారం రోజు ఏడు రకాలు ఏడు ఏడు అని వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనవి కాబట్టి ఏడు ఏడు చేసి పెట్టచ్చండి.
ఇవే పెట్టాలి, ఇవే చేసుకోవాలి అనే ఇదైతే ఏం లేదండి, మనకి నచ్చింది చేసుకోవచ్చు. కొబ్బరికాయ అయితే కంపల్సరీగా సమర్పించుకోవాలి. స్వామివారికి అష్టోత్తరం చదువుకోవాలండి. లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవింద నామాలు చదివే వాళ్ళు చదువుకోవచ్చు. చదవని వాళ్ళు ఫోన్లో ఆడియో ఆన్ చేసి మీ పూజ చేసుకోవచ్చండి. అక్షంతలు పూలతో తులసిమాల, మెయిన్గా తులసిమాల సమర్పించాలండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనది తులసిమాల. తులసిమాల సమర్పించుకున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. మన గోత్రం చెప్పుకొని ఒకసారి మనసులో తలుచుకొని పూజను స్టార్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు గోవింద నామాలు చదువుతున్నానండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. లక్ష్మీ అష్టోత్తరం కూడా పెట్ చదువుకోవాలండి. నూట ఎనిమిది నామాలు. స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజిస్తేనే మనకి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద గోవింద. నామాలన్నీ చదివిన తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకోవాలండి. ఇప్పుడు కొబ్బరికాయ సమర్పిస్తున్నాను. ప్రసాదాలంతా స్వామివారికి చూపిస్తూ నైవేద్యం స్వీకరించమని అడగా చెప్తున్నానండి. హారతి ఇచ్చేసి మనకి ఏదైనా కష్టం వచ్చినా, మనకి ఆరోగ్యం బాగాలేకపోయినా, పిల్లలకి కానీ ఏదైనా చేసుకునేటప్పుడు ఈ శనివారాల వ్రతం చేసుకుంటే ఎంత శుభం జరుగుతుందంటే. అదేవిధంగా ఈరోజు నేను అఖండ దీపం కూడా వెలిగించుకున్నాను. తొమ్మిది రోజుల పాటు అఖండ దీపం వెలిగించుకున్నామని వెలిగించానండి. అఖండ దీపం వెలిగించినప్పుడు మనం ఎన్ని రోజులు వెలిగించాలనుకున్నాం అన్ని రోజులు ఆరకుండా చూసుకోవాలండి. ఒత్తి మార్చే విధానము ఆల్రెడీ చూపించమని కామెంట్లో తెలియజేయండి, చూపిస్తానండి. ఒత్తి వెలిగించుకొని పక్కన దీపంలోనే పక్కన పెట్టుకొని ఈ ఒత్తిని తీసేసి ఆ ఒత్తిని వెలిగించుకొని చేసుకోవచ్చండి. మనము నిరంతరము గమనిస్తూ అఖండ దీపాన్ని ఆరకుండా చూసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ దీపాల వెలుగులో వెంకటేశ్వర స్వామి రెండు కనులు సరిపోవడం లేదండి చూడ్డానికే. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.